హలో, ఈ యొక్క ఎడ్ల జత యజమానికి ఈనాడు నరేంద్ర గారు శాలువతో సన్మానిస్తున్నారు. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. కానీ హలో, ఆటలో బల ప్రదర్శన చేస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి.
అన్నా
తింటేపు పోయి
పోయేది అక్కడ అయిపోతే
తిన్నావా? అక్కడ పది కదా, తిన్నా అంతవరకు.
కానీ అందులో పోయేద్దాం. ఇది అయిపోయింది.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రమేష్ గారు. ఆ తదుపరి డ్రాలో తొమ్మిదవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు ఎం రామసుబ్బారెడ్డి గారు, ఉషనాపురం గ్రామం, బేతంచెర్ల మండలము,
పోయేసి
నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ
అది మంచి ట్యాక్స్ పార్టీ మంచిగా చేస్తారు మీకు ఫుడ్ విషయంలో అట్లేం లేదు.
అట్లా కాదు కానీ పొద్దున టిఫిన్ సరిగ్గా లేదు.
అదే అదే ఆహా.
ఇప్పుడు ఏంటంటే దీంట్లో మనం వస్తాం కదా.
అదే అవును అవును.
ఏమైనా తింటే పోయి
అయ్యో ఉన్నాం వాళ్ళు లేకుండా ఇక్కడ తప్పు, వాళ్ళు ఉంటే కూడా తప్పు,
చెప్పే
పిల్లవాడు తప్పులు చేస్తారు. ఆ రోజు తప్పులు చెప్తే ఇబ్బంది అని యాభై నిమిషాలు వెళ్ళిపోతాం.
అతను కూర్చో అన్న కొంచెం ఇదంటే
హలో. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి రెండవ రౌండ్లో ఇరవై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, అనంతపురం జిల్లా రాష్ట్రాల చేత పోటీలో ఉన్నాయి.
ఇక్కడ పెట్టా. ఫోన్ ఫోన్ పెట్టిన బాగా చేస్తాను. ఫోన్ ఫోన్ పెట్టు. ఫోన్ అయితే అంతా అన్నం అయిపోతుంది, తింటా తింటా.
బండి
ఇట్లా మళ్ళీ మస్తు మంది పోతుండ్రు పోయాడికి. విజిల్ పట్టుకో నువ్వు.
నువ్వు ఏం ఏ చెప్పేది
కూర్చుందిరా,
అంకుల్ బైక్ ఉందా?
కూర్చుంటా పట్టుకెట్టాడు.
మూడవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదకొండు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో నలభై ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. ఆరవ స్థానానికి మూడవ రౌండ్లో నలభై ఒక్క సెకండు వెనకబడి కొనసాగుతున్నారు. గౌరవనీయులు కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. ఇదే ఎడ్ల జత యజమానండి. అఖండలో సినిమాలో ఉన్నటువంటి ఎద్దు పదవ జతగా వస్తున్నది.
ఎవరు తోలేదేమో పిల్లలు. ఏ జర్రా అరే.
పిఆర్ పల్లి ఉన్నాయి బ్రదర్.
డ్రాలో తదుపరి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు మోతుకపాడు సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండాలి.
ఫస్ట్ పిఆర్ పల్లి ఉన్నాయి.
నాలుగవ రౌండ్ పూర్తయినది. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి నాలుగవ రౌండ్లో ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు వచ్చే రౌండ్ ఐదవ రౌండ్. దాని తదుపరి వారు కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
యాది ఫోన్ ఇది?
జనాల స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి. కాడి వదలక ముందే కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆ తదుపరి డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, అనంతపురం జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. అఖండ బాహుబలి.
ఆరవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రమేష్ గారు. ఏడవ రౌండ్ పూర్తయినది. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు. కార్యక్రమానికి మొట్టమొదటి బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు గౌరవ పెద్దలు గౌరవనీయులు సాయి కుమార్, అరుణ్ కుమార్ కూడా వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. వారి బహుమతి ఇచ్చినటువంటి దాతలు గౌరవనీయులు అరుణ్ కుమార్, సాయి కుమార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గ్రామ తదుపరి వారు గౌరవనీయులు మోతకపాటి రామసుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలము, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. పదహారు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రామ్ కె రమేష్ గారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ల మిత్రమా ముప్పై సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రమేష్ గారు. గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలము, అనంతపురం జిల్లా వాసుల చేత పోటీలో ఉన్నాయి. మీరు వచ్చే రౌండ్ పదవ రౌండ్ వైపు పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. ఆ డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. లేటు చేయరాదు. కాడి వదలక ముందే మూడు నిమిషాల్లో కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
సమయము ఐదు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండు పదవ రౌండు. మీరు ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి అరంగుళం లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చును. పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదవ రౌండ్ల మిత్రమా ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు కె రామాంజ కె రమేష్ గారు. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, తిరిగి ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి, మరలా ఈ చివరికి రావాలి, ఇటు తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చును. సమయము మూడు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండు రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల్లో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి పదకొండవ రౌండ్లో పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, ఇటు తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. అవకాశాలు మెండుగా ఉన్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఈ చివరికి రావాలి, మరలా చివరికి వెళ్ళాలి, తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చును.
శివారు అదే ఫోన్ చేసి ఆడ యాంకర్ గారు ఏం మాట్లాడి అంటే నా ఎవరితో మాట్లాడాలి ఇప్పుడు?
ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి వచ్చి తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చును. సమయము రెండు నిమిషాలు ఉన్నది.
ఇప్పుడు నెక్స్ట్
జనాల స్పందన, విజయలు, కేకలు, చప్పట్లు రావాలి.
ఎత్తుతలేడా?
ఈ చివరికి వచ్చి తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
చెప్పిస్తా.
సమయము మీకు ఒక నిమిషం మాత్రమే ఉన్నది.
గొడుగు తీసుకో.
దూరం ఇక్కడ
అదో అన్న
తీసుకో, తిన తీసుకో తీసుకో కొడుకు తీసుకో. వేరే
సమయము నలభై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళి తిప్పి ఒక్కించు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. కర్ర కర్ర తీసుకురమ్మా, కర్ర కర్ర
కొడుకు తీసుకో.
కర్ర కర్ర తీసుకురమ్మా,
తర్వాత
కర్ర కర్ర. సమయము ఇరవై సెకండ్లు. కర్ర కర్ర కర్ర.
నీకు
తర్వాత మొత్తం చూసుకోవచ్చు లైవ్ ఈ లెక్కలన్నీ
తీసుకోవచ్చు.
ఇట్లా ఉన్నాయి.
అబ్బో డ్రైవర్ ఎల్కూరు సవారి గారు ఎక్కడున్నా సరే కోర్టు ప్రాంగణంలోకి రావాలి. ఎల్కూరు సవారి గారు.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నట్టు చేసినటువంటి ఎడ్ల చేత చిరునామా డ్రాలో ఎనిమిదవ నెంబర్ అయినటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు కె రమేష్ గారు, గార్లదిన్నె గ్రామం, మండలం గార్లదిన్నె, అనంతపురం జిల్లా వారు వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పన్నెండు రౌండ్లు పూర్తి చేసి తొమ్మిది అడుగుల పదించుల దూరాన్ని రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగాయి. అనగా లాగిన మొత్తము దూరము రెండు వేల నాలుగు వందల రెండు అడుగుల పదించుల దూరాన్ని లాగి లాగిన ఎనిమిది జతల్లో ఐదవ స్థానంలో కొనసాగుతున్నారు.
అది.